మిథున విషయంలో ఒక షాకింగ్ నిర్ణయం తీసుకొని మిథునని ఇంటికి తీసుకుని వచ్చిన దేవ ఒక్కసారిగా శారదమ్మ ఆనందంలో మునిగి తేలుతూ ఉంటుంది. అయితే దేవ డాక్యుమెంట్స్ కోసం మిథునకి ఫోన్ చేసిన విషయం తెలిసిందే. అయితే మిథున కూడా తనలో మార్పు రావాలని, ముఖ్యంగా దేవా విషయంలో మార్పు రావాలని దేవాకి డాక్యుమెంట్స్ గురించి చెప్పి, అలాగే ఆదిత్యతో నాకు రేపు పెళ్లి చేయబోతున్నారు మా ఇంట్లో వాళ్ళని ఒక మాట చెప్తుందనమాట. ఆ మాటతో దేవా మనసులో విపరీతమైన ఆలోచనలు, నాకన్నా ఆదిత్య అన్నిట్లోనూ బెటరే, అందరూ లాయర్ బాబు, కానీ పెళ్లి చేసుకుంటుంది అంటే నేను సంతోషించాల్సింది పోయి నేను ఎందుకు బాధపడుతున్నాను అంటూ చాలా కంగారు పడుతూ ఉంటాడనమాట. ఏదో తన మనిషి కోల్పోతున్నానని, తన మనిషి తనకు దూరం అయిపోతే తట్టుకోలేకపోతున్నానన్న ఫీలింగ్లో ఉంటాడనమాట. ఇదంతా నా వల్ల కాదు అని చెప్పని మిథునని తీసుకుని వచ్చేద్దాం ఇంట్లో, నేను భార్యగా ఒప్పుకుంటే ఇంట్లో ప్రాబ్లం అంటూ ఏమీ ఉండదు కదా, ఇప్పుడు నేను భార్యగా ఒప్పుకోకపోవడం వల్లనే కదా మా ఇంట్లో వాళ్ళు కూడా తనని కోడలుగా చూడడం లేదని ఇంటికైతే బయలుదేరుతాడు. అయితే ఆదిత్య విషయంలోనే ఇంట్లో కొంచెం రచ్చ అయితే జరుగుతూ ఉంటుంది. మిథున ఒప్పుకోవడం లేదు ఆదిత్యతో పెళ్ళికి. నీ జీవితం గురించి ఆలోచించి మేము చెప్తున్నామమ్మా, అర్థం చేసుకోవడం లేదు ఎందుకు అంటే, నాన్న నేను ఇక్కడేదో ప్రశాంతంగా ఉందామని వచ్చాను, మీరు మరలా పెళ్ళి అని నన్ను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అంటూ మిథున వాళ్ళ నాన్నతో చెప్తూ ఉంటుంది. కనీసం నాకు టైం కూడా ఉండదా, నేను ఇప్పుడు ఏ సిచ్యువేషన్లో ఉన్నానో తెలుసు కదా మీకు, మరలా పెళ్ళి అంటారేంటి, నా మెడలో ఉన్న తాళి మీకు కనిపించడం లేదా, నాకు ఆల్రెడీ పెళ్ళైపోయిందంటూ మాట్లాడుతుంది అనమాట. ఇక అదే సమయంలో దేవా వెళ్ళి కనపడగానే మిథున తన మొహంలో ఆనందం అనమాట, దేవాన్ని చూశాను అన్న హ్యాపీనెస్ కనపడుతూ ఉంటుందన్నమాట. ఏం జరుగుతుంది ఇక్కడ, నిజంగానే పెళ్లి చేసుకుంటున్నావా ఆదిత్యని అంటే, నువ్వు చేసుకోమని చెప్పావు కదా, మరి మా నాన్న వాళ్ళకి చెప్పేసైనా పెళ్లి చేసుకుంటానని ఆదిత్యతో అంటే ఇంకా మనసు తడబడుతుందనమాట. వద్దు, మనం ఇంటికి వెళ్ళిపోదాంరా, నువ్వు నా భార్యవి, నేను నీ భర్తని, ఇంక నుంచి మన ఇద్దరమే కలుసుందాం అన్నట్టు మాట్లాడతాడనమాట. అయితే మిథున దేవ ఆ మాటతో ఇంకెవ్వరిని పట్టించుకోదు. దేవా పిలిచాడు, భార్యగా ఒప్పుకున్నాడు, అంతకన్నా తన మనసులో స్థానం కన్నా నాకు ఇంకేం కావాలని వెళ్ళిపోతుందనమాట. అయితే దేవా చేసిన పనికి శారదమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే ఏ నోటితో అయితే నువ్వు వెళ్ళిపోమ్మా ఇంట్లోంచి, నా కొడుకు నాకు దక్కడు, నీ వల్ల నేను చనిపోవాల్సి వస్తుందని చెప్పిందో ఇక ఆవిడ సంతోషపడుతుందన్నమాట. ఎందుకంటే గుళ్ళో ఒక సాధువు చెప్పుంటారు, మీ అదృష్ట దేవత ఆమె, ఆమెని పంపించేశారు, ఈసారి మరలా కనుక వస్తే మీరు పంపించారు అంటే ఇంకా దేవ జీవితాన్ని ఎవరు బాగు చేయలేరు అని, దేవ జీవితాన్ని బాగు చేసే ఏకైక వ్యక్తి ఆ అమ్మాయి అని చెప్పుంటారు. ఇక ఈ సూర్యకాంతం ఉంది కదా, నోరు ఊరుకునే ఉండదన్నమాట. మిథున వాళ్ళు వచ్చిన తర్వాత ఏదో ఒక మాటలు మాట్లాడుతూ ఉంటే, పోయిందానికి మరలా ఎందుకు దిగబడ్డావు అంటే, ఇదేమన్నా నీ సొంతిల్లా కాదు కదా, నీకెలాగో అత్తారిల్లో నాకు కూడా అలాగే అత్తారిల్లు, మరి నా అత్తారింటికి నా భర్తే నన్ను తీసుకొచ్చినప్పుడు నీకేంటి ప్రాబ్లం అనగానే ప్రమోదిని, శారదమ్మ అందరూ షాక్ అయిపోతారన్నమాట. వీళ్ళందరూ ఏంటి మిథున చాలా సాఫ్ట్, ఏమన్నా కూడా పడుతుంది అన్నట్టు అనుకుంటుంటారనమాట. ముఖ్యంగా సూర్యకాంతం.
కానీ ఇప్పుడు దేవ అండ చూసుకుంది కదా మిథున, ఇంకే సూర్యకాంతం అంటే ఎందుకు పడాలి, మామూలుగానే పడదు, అటువంటిది సూర్యకాంతంకి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేస్తుంది అనమాట మిథున. అయితే శారదమ్మ హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ ఒక సత్యమూర్తి మాత్రం ఎందుకు తీసుకొచ్చావు అమ్మాయిని, నువ్వు నీ చేతులారా అమ్మాయి గొంతు కోసావు, మరలా ఎందుకు తీసుకొచ్చావు అంటే మిథున చెప్తుంది, మామయ్య గారు మీరు మొన్న ఒక మాట అన్నారు, వాడే నిన్ను భార్యగా ఒప్పుకోలేదమ్మా, మేము ఎలా నిన్ను కోడలుగా చూడాలని, ఇప్పుడు ఆయనే నన్ను భార్యగా ఒప్పుకొని ఇంటికి తీసుకుని వచ్చాడు, ఇప్పుడు నేను ఈ ఇంటి కోడల్నే కదా అనడంతో సత్యమూర్తి ఏం మాట్లాడకుండా అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇక శారదమ్మ మిథునని ఇంట్లోకి తీసుకుని వెళ్తుంది. వెళ్ళి వెళ్ళగానే దీపం పెట్టమ్మా అన్నట్టు కోడలకు చెప్పాల్సినవన్నీ చెప్పినట్టు ఇంట్లో దీపం అయితే పెట్టమని చెప్తుంది. సూర్యకాంతం అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ప్రమోదిని మిథున దగ్గరికి వెళ్ళి రా మిథున ఇంట్లోకి వెళ్దామని, మనం ఇంకా సొంత అక్క చెల్లెలు కాకపోయినా అక్క చెల్లెల్లా కలిసిందామని చెప్తుందనమాట. ఈ సూర్యకాంతం ఓహో సొంత అక్క చెల్లెల్లా ఉంటారా, ఎలా ఉంటారో నేను కూడా చూస్తాను అని లేనిపోని పగలని వీళ్ళిద్దరి మీద పెట్టు. ఇక నుంచి మిథున కూడా ఆ ఇంటి కోడలలో ఒకరనమాట. ఇంటి బాధ్యతలు కూడా ముగ్గురు కోడలకి సమానంగా పంచుతుంది శారదమ్మ. ఇక దేవ మిథున కలిసి ఒకే గదిలో ఉండబోతారనమాట. దేవ తీసుకున్న ఈ ఒక్క నిర్ణయం వల్ల అటు మిథున జీవితం బాగుపడింది, శారదమ్మ కూడా మనసు మార్చుకుంది. దేవ జీవితంలో జరగాల్సిన అస్సలు మార్పు అంటే దేవ ఆ రౌడీ దాన్ని వదిలిపెట్టేసి మామూలు మనిషిలాగా మారగలగాలి, అది మిథున చేతుల్లోనే ఉందని శారదమ్మ బలంగా నమ్ముతుందన్నమాట. అందుకని మిథునని చాలా మంచిగా చూసుకుంటూ ఉంటుంది. దేవ కూడా మనసు. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటి అంటే ఈ విషయం పురుషోత్తం కనుక తెలిస్తే కథ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చెప్పుకుందాం. Thank.